Hello all, welcome back to my channel. చాలా రోజుల తర్వాత నేను మీ ముందుకు వచ్చానండి. Sorry for the late, videos అయితే అప్లోడ్ చేయలేదు కొంచెం బిజీగా ఉండడం వల్ల. సో మరలా ఇంకొక జగన్ గారు ఇచ్చిన స్థలాల్లో ఇంకొక మంచి మోడల్ హౌస్ అయితే నేను మీతో షేర్ చేయడానికి అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఇది ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూడండి ఎంత బాగుంది ఇల్లు. నాకైతే సింపుల్ డీసెంట్ లుక్తో చాలా బాగా నచ్చింది ఈ ఇల్లు అయితే. సో మీరు కూడా తప్పకుండా చూడండి. నచ్చితే కనుక మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని షేర్ చేయండి. సో ఫస్ట్ ఎంట్రన్స్ అయితే మీరు చూసారు కదా, స్టార్టింగ్ ఇది పక్కన సందులోంచి మనం బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాము. ఫ్రంట్ కొంచెం తక్కువ ప్లేస్ ఉంది, వెనకాల వెళ్ళే స్టెప్స్ కూడా చాలా చిన్నగానే ఇచ్చుకున్నారు. ఇంకా ఇదొక వాష్రూము. ఇక్కడ మా అమ్మాయి పెయింటింగ్ వేస్తున్నట్టు యాక్ట్ చేస్తుంది, బ్రష్ తీసుకుని వాళ్ళు అక్కడ పెట్టుకున్నారు. ఇంకా వర్క్ జరుగుతుంది. సో ఇది ఫ్రంట్ అన్నమాట. ఫ్రంట్ డోర్ మీకు చూపించాను కదా, ఆ వ్యూ ఇది. డబుల్ బెడ్రూమ్ హౌస్. ఇది హాల్ అన్నమాట. ఇదంతా సీలింగ్ కూడా చాలా బాగా చేయించుకున్నారండి సింపుల్గా. ఇది పెయింటింగ్స్ అవి ఫుల్గా వేస్తే మాత్రం ఇల్లు సూపర్ ఉంటుంది. ఇది ఒక బెడ్రూము. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఒక చిన్న బెడ్రూమ్ అన్నమాట ఇది. సో ఎంట్రన్స్లో ఇలా చిన్న సందు వచ్చింది ప్లేస్ వీళ్ళకి. ఫ్రంట్ ఎక్కువ వీళ్ళు స్పేస్ ఎక్కువ తీసుకోలేదు.
ఫ్రంట్ ఒక కిటికీ వచ్చిందండి చిన్నగా.
ఈ రూమ్లో సీలింగ్ అన్నమాట. ఇది కూడా బాగుంది. ఇటువైపు వచ్చి షెల్ఫ్స్ వచ్చాయి. ఇంకా లైటింగ్ అవన్నీ పెట్టుకుంటే బాగుంటుంది. సీలింగ్ ఐడియాస్ అయితే బాగున్నాయి, సింపుల్గా డీసెంట్ లుక్తో కనిపిస్తున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది ఇల్లు అయితే చూడగానే. సో అందుకనే నేను మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇది వచ్చి హాల్ అన్నమాట. ఇదంతా హాల్లో కూడా కబోర్డ్ ఇచ్చుకున్నారు. అలాగే హాల్లో సీలింగ్. ఇది వచ్చి కిచెన్ స్ట్రైట్గా ఉంది. ఇది సెకండ్ రూమ్ అన్నమాట, బెడ్రూము. ఇది అర్మరాస్ కూడా చాలా బాగా చేయించుకున్నారు. అండ్ ఈ గదికి కూడా సీలింగ్ అయితే చాలా బాగుందండి.
మరీ హెవీగా ఉన్నా కొంచెం బాగోవు కదా, ఏమో నాకైతే సింపుల్గా ఇలాగే ఇష్టము. సో వీళ్ళు కూడా అలాగే సింపుల్గా చేయించుకున్నారు, బాగుంది అనిపించింది నాకైతే. ఇవి షెల్ఫ్స్, ఇంకా వైరింగ్ అవన్నీ చేయించాలి వీళ్ళు. టైల్స్ కూడా వేయించుకుంటారు అనుకుంటా మేబీ. ఇల్లు కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఒకసారి పర్మిషన్ అడిగి మీకు ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను అండి. ఈ వీడియో అయితే మేము పర్మిషన్ అయితే ఏం తీసుకోలేదు, వాళ్ళు లేరు. నార్మల్గా చూడ్డానికని వెళ్ళాం, బాగుంది అనిపించింది, వీడియో తీసాను, మీతో షేర్ చేస్తున్నాను. అలాగే ఇది వచ్చి కిచెన్ అండి. కిచెన్ కూడా బాగుంది, కానీ తక్కువ స్పేస్ ఉంది, ఎందుకంటే హాల్కే ఎక్కువ స్పేస్ ఉంచుకున్నారు కాబట్టి కిచెన్ కొంచెం చిన్నగానే వచ్చింది. చిన్న ఫ్యామిలీస్కి అయితే సరిపోతుంది. సో ఇవన్నీ షెల్ఫ్స్ వచ్చాయి. అలాగే సింక్, అక్కడ ఓపెన్ ఏరియా అండ్ ఒక కిటికీ కూడా వచ్చింది. ఇంకా మా హస్బెండ్కి అయితే సీలింగ్ అదంతా కూడా బాగా నచ్చింది అనమాట. సో తను చూస్తున్నారు. సో ఇదంతా హాల్ వ్యూ అనమాట. ఇక్కడ షెల్ఫ్స్ వచ్చాయి. అండ్ ఇది బ్యాక్ సైడ్ అండి, బ్యాక్ సైడ్ స్టెప్స్. అలాగే ఇంకొక బాత్రూము, ఒక బాత్రూము, అలాగే ఇది వాటర్ స్టోరేజ్కి. అంతేనండి, ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో మీకు ఎవరికన్నా కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఈ మోడల్ హౌస్ మీకు నచ్చిందా, ఎంతమందికి నచ్చిందో తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయండి.
Thanks for watching. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.